harekrishna. భక్తిని తొమ్మిది విధాలుగా చేయవచ్చు. శ్రీమద్భాగవతంలో ఏడవ స్కందంలో ఐదవ అధ్యాయంలో ఇరవై మూడవ శ్లోకంలో మరియు ఇరవై నాలుగవ శ్లోకంలో హిరణ్యకశిపుడు అడిగిన ప్రశ్నకి శ్రీ ప్రహ్లాద్ మహారాజు ఈ విధంగా జవాబు ఇస్తున్నారు. శ్రీ ప్రహ్లాద్ ఉవాచ శ్రవణం కీర్తనం విష్ణు స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యం ఆత్మనివేదనం ఇతి పుంసార్పితా విష్ణో భక్తిశ్చే నవలక్షణా క్రియేద్ భగవత్యద్ధా తన్మన్యే ధీతముత్తమం. ప్రహ్లాద్ మహారాజు ఇలా అన్నారు. విష్ణువు యొక్క పరమ పవిత్రమైన నామం, రూపం, గుణాలు, లీలలు గురించి వినడం మరియు జపించడం, వాటిని స్మరించడం, భగవంతుని పాదపద్మాలను సేవించడం, భగవంతుడిని పూజించడం, ప్రార్థనలు, నమస్కారం చేయడం, అతని సేవకుడిగా మారడం, భగవంతుని ఉత్తమ స్నేహితునిగా ఆరాధించడం మరియు అతనికి ప్రతిదీ సమర్పించడం అంటే మనస, వాచ, కర్మన సేవించడం. ఈ తొమ్మిది ప్రక్రియలు స్వచ్ఛమైన భక్తి సేవగా అంగీకరించబడతాయి. ఈ తొమ్మిది పద్ధతుల ద్వారా కృష్ణుని సేవకు తన జీవితాన్ని అంకితం చేసిన వ్యక్తి పూర్తి జ్ఞానాన్ని సంపాదించిన వారిగా గుర్తించవచ్చు. మొదటిది శ్రవణం. భగవంతుని పవిత్ర నామం వినడం భక్తి సేవకు మొదటి పదం. తొమ్మిది ప్రక్రియలలో ఏదైనా ఒకటి సరిపోతుంది. అయినప్పటికీ కాలక్రమానుసారము భగవంతుని పవిత్ర నామాన్ని వినడం చాలా అవసరం. భగవాన్ శ్రీ చైతన్య మహాప్రభుచే చెప్పబడినట్లు చేతో దర్పణమార్జనం. భగవంతుని పవిత్ర నామాన్ని జపించడం ద్వారా భౌతిక ప్రకృతి యొక్క మురికి భావన నుండి శుద్ధి అవుతారు. ఒకరి హృదయం శుద్ధి అయినప్పుడు పరమాత్మ యొక్క స్వరూపాన్ని గ్రహించవచ్చు. ఈ విధంగా భగవంతుని పవిత్రనామాన్ని వినడం ద్వారా ఈ వ్యక్తిగత రూపాన్ని అర్థం చేసుకునే స్థితికి వస్తాడు. భగవంతుని స్వరూపాన్ని తెలుసుకున్న తర్వాత భగవంతుని ఆధ్యాత్మికమైన పవిత్ర గుణాలను గ్రహించగలడు. ఈ విధంగా ఒక భక్తుడు పవిత్రనామము, రూపము మరియు గుణ లీలలను గురించి తెలుసుకున్నప్పుడు భగవంతుని సంపూర్ణ అవగాహన చేసుకోగలుగుతాడు. శ్రీమద్ భాగవతం నుండి వినడం అనేది వినికిడి ప్రక్రియలో అత్యంత ముఖ్యమైన ప్రక్రియగా పరిగణించబడుతుంది.
అందువల్ల శ్రీమద్భాగవతం యొక్క శ్రవణం దివ్యమైనదిగా మరియు మధురంగా ఉంటాయి. భగవంతుని పవిత్ర నామాన్ని వినవచ్చు మరియు భక్తులకు ఆకర్షణకు అనుగుణంగా జపించవచ్చు. ఒకరు కృష్ణ పవిత్ర నామాన్ని జపించవచ్చు లేదా రాముడు, నరసింహదేవ, రామాది పవిత్ర నామాన్ని జపించవచ్చు. భగవంతుడు అసంఖ్యాకమైన రూపాలు మరియు పేర్లను కలిగి ఉన్నారు మరియు భక్తులు ఒక నిర్దిష్ట రూపాన్ని ధ్యానించవచ్చు మరియు అతని ఆకర్షణకు అనుగుణంగా పవిత్ర నామాన్ని జపించవచ్చు. పవిత్రమైన పేరు, రూపం మొదలైన వాటిని అదే ప్రమాణం కల స్వచ్ఛమైన భక్తుని నుండి వినడం ఉత్తమమైన మార్గం. మరో మాటలో చెప్పాలంటే కృష్ణుడితో అనుబంధం ఉన్న వ్యక్తి జపం చేయాలి మరియు ఇతర స్వచ్ఛమైన భక్తుల నుండి కూడా వినాలి. రాముడు, నరసింహుడు మరియు భగవంతుని యొక్క ఇతర రూపాలచే ఆకర్షింపబడిన భక్తులకు కూడా ఇదే సూత్రం వర్తిస్తుంది. కాబట్టి కృష్ణుని పవిత్ర నామాన్ని జపించమని శ్రీ చైతన్య మహాప్రభువు చెబుతున్నారు. పరం విజయతే శ్రీకృష్ణ సంకీర్తనం. పరీక్షిత్తు మహారాజు శ్రవణమునకు చక్కటి ఉదాహరణ. రెండవది కీర్తనం. రెండవ అంశం పవిత్ర నామం యొక్క జపం. అలాంటి జపాన్ని బిగ్గరగా చేయాలని చెప్పబడింది. శ్రీమద్భాగవతంలో నారదముని ఏమాత్రం జంకు బెంకు లేకుండా భగవంతుని పవిత్ర నామాన్ని జపిస్తూ ప్రపంచమంతటా ప్రయాణించడం ప్రారంభించాడని చెప్పాడు. నారదముని భగవన్నామ సంకీర్తనకు చక్కటి ఉదాహరణ. మూడవది స్మరణం. క్రమం తప్పకుండా శ్రవణం మరియు జప ప్రక్రియలను చేసిన తర్వాత, హృదయం శుభ్రపరిచిన తర్వాత భగవంతుని స్మరణం చేయవలెనని చెప్పబడింది. ప్రహ్లాద్ మహారాజు భగవంతుని నామస్మరణకు చక్కటి ఉదాహరణ. ఇక నాలుగవది పాదసేవనం. ఎవరైనా తగిన శక్తి కొలది వినడం, జపం చేయడం మరియు స్మరణ చేయడం తర్వాత పాదసేవనం చేయవలెను. అంటే భగవంతుని పాదపద్మాలను నిరంతరం స్మరించవలెను. తద్వారా పరిపూర్ణత లభిస్తుంది. భగవంతుని పాదపద్మాలను గూర్చి ఆలోచిస్తూ ఉండటాన్ని పాదసేవనం అంటారు. పాదసేవనం అనే పద్ధతి ద్వారా భగవంతుని దర్శనం, భగవంతుని రూపాన్ని తాకడం, భగవంతుని రూపాన్ని లేదా ఆలయాన్ని ప్రదక్షిణ చేయడం, భగవంతుని రూపాన్ని చూడటానికి పూరి, ద్వారక మరియు మథుర తీర్థ ప్రదేశాలకు పోవడం, గంగా లేదా యమునలో స్నానం చేయడం, ఇవన్నీ పాదసేవనమే. ఇవన్నీ ఆధ్యాత్మిక జీవితంలో త్వరగా ముందుకు సాగడానికి సహాయపడతాయి.
లక్ష్మీదేవి పాదసేవనమునకు చక్కటి ఉదాహరణ. ఇక ఐదవది అర్చనం. పాదసేవనం తర్వాత అర్చనం అంటే దైవ ఆరాధన విధానం. అర్చనపై ఆసక్తి ఉన్నట్లయితే ప్రామాణిక ఆధ్యాత్మిక గురువును ఆశ్రయించాలి మరియు అతని నుండి అర్చనా విధానం నేర్చుకోవాలి. ఈ కలియుగంలో భగవంతుని నామం వినడం, జపించడం, భగవంతుణ్ణి స్మరించుకోవడం మరియు పూజించడం ద్వారా సేవించవచ్చు. పృథుమహారాజు దీనికి చక్కటి ఉదాహరణ. ఇక వందనం అంటే ప్రార్థనలు చేయడం. దేవతా ఆరాధనలో ప్రార్థన చేయడం అంటే ఎలాంటి అపరాధం లేకుండా ప్రార్థించడం. వందనం ద్వారా కూడా సేవించవచ్చు. దీనికి చక్కటి ఉదాహరణ అక్రూరుడు. ఇక ఏడవది దాస్యం. ఒక సేవకునిగా భగవంతునికి సహాయం చేయడం. అనేక వేల జన్మల తరువాత కృష్ణుని యొక్క శాశ్వతమైన సేవకుడని అర్థం చేసుకుంటాడు. అలాంటి వారు ఇతరులను కూడా ఈ భౌతిక బంధనముల నుండి ఉద్ధరింపజేస్తాడు. ఎవరైనా కేవలం కృష్ణుని యొక్క శాశ్వతమైన సేవకుడని భావించడం ద్వారా మాత్రమే ఏ ఇతర భక్తి ప్రక్రియను చేయకుండానే అతను పూర్తి విజయాన్ని పొందగలడు. ఎందుకంటే కేవలం ఈ సేవా భావన ద్వారానే భక్తి సేవ యొక్క మొత్తం తొమ్మిది విధానాలను కూడా చేయగలడు. హనుమంతుడు దాస్య సేవకి చక్కటి ఉదాహరణ. ఇక ఎనిమిదవది సాఖ్యం. భగవంతుడిని తన స్నేహితుడిగా ఆరాధించడం. ఈ విషయంలో శ్రవణం మరియు కీర్తనల ద్వారా భక్తి సేవలో నిమగ్నమైన భక్తుడు కొన్నిసార్లు భగవంతుడిని వ్యక్తిగతంగా చూడాలని కోరుకుంటాడు మరియు దీనికోసం అతను ఆలయంలో నివసిస్తాడు అని అగస్త్య సంహిత పేర్కొంది. దాస్యరసం పైన ఉన్న దశలో భక్తుడు భగవానుని స్నేహితుడిగా అంగీకరిస్తారు. బృందావనంలో గోపబాలురు కృష్ణుని స్నేహితునిగా ఆరాధించారు. అలాగే అర్జునుడు కూడా. తొమ్మిదవది ఆత్మనివేదనం. ఆత్మనివేదనం అనే పదం భగవంతుని సేవ చేయడం తప్ప మరే ఉద్దేశం లేనివాడు భగవంతునికి సర్వస్వం సమర్పించి పరమాత్మను సంతోషపెట్టడానికి మాత్రమే తన కార్యకలాపాలను చేసే దశను సూచిస్తుంది. అలాంటి భక్తుడు ఎన్నడూ స్వతంత్రుడు కాడు. ఆత్మనివేదన సేవకు బలి మహారాజు ఉత్తమమైన ఉదాహరణ. అలాగే అంబరీషు మహారాజు కూడా. ఈ విధంగా ప్రహ్లాద్ మహారాజు సూచించిన ఈ నవవిధ భక్తిలో ఏదో ఒకటి పాటించి భక్తిలో విజయాన్ని సాధించవచ్చు. harekrishna.